kalyanram ఎట్లా అనిపించింది?
చూశాను మేడం, బాగుంది మేడం, చాలా బాగుంది. అబ్బా అబ్బా ఉందా, వా మామూలుగా లేదు అసలు. విజయశాంతిని మళ్ళీ చూస్తా ఉంటే కర్తవ్యం ఒసే రావులమ్మ. ఇంకా అలాగే ఇంకా చేసిన పోలీస్ క్యారెక్టర్లు ఎన్నెన్నో, ఆమె చేసిన ఏ పోలీస్ క్యారెక్టర్ అయినా పెద్ద హిట్ అయ్యింది. అందుకనే ఆమె ఇంచుమించుగా సినిమా ఫీల్డ్ వదిలేసి ఎక్కువ సంపాదించి ముఖ్యమంత్రి కూడా అయ్యే ఛాన్స్ ఉన్నాయి, కానీ పోగొట్టుకుంది. సర్లే అదంత దేనికిలే.
అసలు సినిమా పేరేంటో తెలుసు?
సినిమా తెలుసు మేడం,
18.
చెప్పండి.
Arjun son of vyjayanthi, అదే కదా విజయశాంతియా?
విజయ్ సార్.
అదే మేడం, వైజయంతి అన్నారా?
వైజయంతి వైజయంతి.
వైజయంతినే.
కొంచెం క్లారిటీ లేదే.
నాకు రాదు మేడం తెలుగులో. నేను మా ఊర్లో 4వ తరగతి దాకా పోయా, ఎక్కడికి బడికి.
అంటే యాంకర్ కన్ఫ్యూజ్.
4వ తరగతి తర్వాత ఆపేసే బడి, దేనికి రాక. నాకు చదువు మొదటి నుంచి రాదు, నిజంగానే నాకు రాదు మేడం, నేను నిజం మేడం, నాకు చదువు రాదు, నాకు సెట్ కాల, ఆపేసా.
ఎట్లా అనిపించింది యాక్షన్ గానీ?
అదే మేడం, నేను చూసా, నేను విజయశాంతి సినిమాలన్నీ అన్ని సినిమాలు చూస్తే నాకేమనిపించిందంటే, అరే ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని లోపల ఉండింది. కానీ ఆ తర్వాత అర్థమైంది నాలాంటి వాడికి వేస్ట్ అయింది, కళ్ళ కన్నే తప్ప అసలు నాకు బతికే హక్కు లేదు, అలాంటిది నేను యాడ్ చేసుకుంటాను పెళ్లి చెప్పండి. సర్లే అయింది ఏదో అయింది, చూసారా మందే, అదంతా మందే, మనోళ్ళు ఎందుకు. కాబట్టి ఏంటంటే నేను ఫైనల్ చెప్పేది ఒకటే, యాక్టింగ్, డ్యాన్సులు, ఫైట్లు, రొమాన్సులు అబ్బా అబ్బా మామూలుగా లేవు. ఎక్స్ప్రెషన్ ఇస్తుంది ఈ వయసులో కూడా ఒక చేస్తుంది అమ్మాయిల కంటే. అంటే ఈ రోజులో ఉన్న అమ్మాయిల కంటే, అంటే ఏ అమ్మాయిలో ఇవాళ ఎవరో ఈ మధ్య వచ్చారు, ఎవరా ఈ మధ్య అప్పుడు గన్నలు తీసుకుని కాలుస్తుంది, నరకుతుంది, ఎగిరి ఎగిరి దూకుతుంది, ఫైట్లు చేస్తుంది.
ఒక నిమిషం గురించి చెప్పరండి.
అతను కూడా చాలా కష్టపడి పైకి వచ్చిన హీరో అతను. అతను కూడా నేను పెద్ద ఫ్యాన్నే, నేను ఎవరికైనా ఫ్యాన్నే. దేనికంటే సినిమాలు తీసినా ఇంకేదైనా పని చేసినా కష్టపడి చేసినా నేను అందరు ఫ్యాన్ అయిపోతా నేను. మీకు కూడా మేడం, నీకు కూడా అందరికి అయిపోతా నేను అంతే. ఎందుకంటే అందరినీ ఎంకరేజ్మెంట్ చేస్తాం మనం, మనం ఎవరిని డిస్టర్బ్ చేయము మనం. నేను మేడం, నేను ఎవరిని ఏమి అన్ను. ఒకవేళ ఎవరిని వచ్చి నన్ను ఏమన్నా నేను గమనే పోతా, సరే బానీలే పాపం, ఏదో అయింది ఏదో అయిందిలే, మనం అంతా.